హలో అందరికీ, పిల్లలకి హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉండడం వల్ల మంచి కలర్ వచ్చా అనిపించింది నాకు ఈ వీడియోలో. ఈ బాగా పాతబడిపోయింది అనేసి పక్కన పెట్టేసామన్నమాట. దీన్ని కొంచెం మార్చేద్దాం అనేసి తీసాను అనమాట. slipper stand ఇది. మేము వాడే ఒక 2-3 జతల కోసం ఇంత పెద్ద స్టాండ్ ఎందుకనేసి పక్కన పెట్టాము. పక్కన పెట్టడం వల్ల పాడైపోయింది అనమాట. వర్షానికి తడిచి తుప్పు పట్టేసింది బాగా. కాబట్టి నీట్గా క్లీన్ చేసి దీన్ని కొంచెం స్టైలిష్గా తయారు చేద్దాం అనుకున్నా. అలాగే సింపుల్గా రైస్ బ్యాగ్తో ఒక చిన్న డ్రెస్ కూడా దీనికి ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. స్లిప్పర్స్ అన్నీ బయట పెట్టేస్తే దీంట్లో స్టాండ్లో పెట్టి బాగా దుమ్ము పట్టేస్తాయి అనమాట. కాబట్టి సింపుల్గా రైస్ బ్యాగ్తో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో. ఫస్ట్ వచ్చేసి స్టాండ్ని నీట్గా తుప్పు అంతా వదిలించేసాను అనమాట. పై పైన దుమ్ము అదంతా తుడిచేసా బాగా పేపర్తో. తర్వాత కొంచెం అక్కడక్కడ స్క్రూ లూజ్గా ఉంటే ఈ విధంగా టైట్ చేసాను అనమాట. నెక్స్ట్ పేపర్స్ అయితే వేసేసుకొని నీట్గా పెయింట్ అయితే వేసేసుకుందాము. నేను ఇంతకుముందు వాల్స్కి పెయింట్ వేసా కదా, ఈ బ్యాక్ సైడ్ అంతా వేసా అనమాట సంక్రాంతి అప్పుడు. ఆ పెయింట్ కొంచెం మిగిలింది, కొంచెం మ్యాచింగ్ లాగా ఉంటుంది అనేసి ఆ పెయింటే వేసుకుంటున్నా. దీనికి కొంచెం వాటర్ మిక్స్ చేయడం, వేసేసేయడం అంతే. నాకేంటంటే కొంచెం పోయిందంటే వస్తువు పక్కన పెట్టేయడము, అలాగే పడేయడము అట్లా చేయకోకుండా కొంచెం మనం ఏదైనా దాన్ని అడ్జస్ట్ చేసుకొని చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే అన్నీ రిపేర్ చేసుకుంటూ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాయి ఇంట్లో ఎప్పుడు. ఈ పెయింట్ చాలా ఫాస్ట్గా ఆరిపోతుంది, మామూలుగా ఆయిల్ పెయింట్ కాదు కాబట్టి ఈ పెయింట్ ఇలా ఉందన్నమాట. మొత్తం వేసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. ఈ స్టాండ్ అయితే కొంచెం పెద్దది కదా, అందుకనేసి 2 రైస్ బ్యాగ్స్ అయితే తీసుకున్నా నేను. ఈ విధంగా ఒక సైడ్ కట్ చేసుకున్నామంటే వెడల్పుగా వస్తుంది అనమాట. అప్పుడు ఫ్రంట్ బ్యాక్కి రెండింటికి సరిపోతుంది. ఇలా 2 రైస్ బ్యాగ్స్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టాండ్ని ఈ విధంగా పెట్టి చూసుకుంటే పొడవు వెడల్పు సరిపోయిందా లేదా అర్థమవుతుంది మనకి. ఇప్పుడు ఇలా కరెక్ట్గా సరిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర ఒక వేస్ట్ జీన్స్ క్లాత్ ఉందనమాట. అదైతే ఒక లెగ్ అయితే తీసుకుంటున్నాను నేను. దీన్ని ఈ విధంగా కట్ చేసుకున్నామంటే ఒక సైడ్కి కొంచెం వెడల్పుగా ఓపెన్ అవుతుంది అనమాట క్లాత్ అనేది. అప్పుడు మనకి దీన్ని పైన అటాచ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. క్లాత్ చాలా మందంగా ఉంటుంది కాబట్టి స్టాండర్డ్గా కూడా ఉంటుంది. మనకి వాటర్ అట్లా పడ్డా కూడా స్లిప్పర్ స్టాండ్ అనేది బయట ఉన్నా కూడా మనకి తడచదనమాట రైస్ బ్యాగ్స్ కాబట్టి. ఈ విధంగా లెగ్స్ 2 2 అయితే జీన్స్కి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇప్పుడు రైస్ బ్యాగ్స్కి మనం కట్ చేసుకున్న ఈ 2 పీసెస్ని ఈ విధంగా పెట్టి స్టిచ్ చేయాలన్నమాట. ఆ సైడు ఈ సైడు 2 సైడ్స్. మనకి ఫ్రంట్ బ్యాక్ సరిపోయింది, సైడ్స్ అలాగే పైన ఓపెన్లో ఉన్నింది కదా దానికోసం అనమాట. ఇవి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని మొత్తం కుట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకో పీస్ని ఈ విధంగా పైన అటాచ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల పైన క్లోజ్ అవ్వడానికి ఇది ఈ క్లాత్ యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మొత్తం కుట్టిన తర్వాత దీన్ని ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చో చూపిస్తాను నేను ఇప్పుడు. నేనైతే ఇలా ఫ్రంట్ సైడ్ మొత్తం ఓపెన్లో ఉంచుకున్నాను అనమాట. దీనికి వచ్చేసి మనము ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో చూపిస్తాను.
ఇలా ఓపెన్లో ఉంది కదా, మనం షూ లేస్ కానీ ఉంటుంది కదా, ఏదైనా లావుగా ఉండే థ్రెడ్ కానీ తీసుకొని హోల్స్ పెట్టేసి మొత్తం తాడులన్నీ ఎక్కించుకున్నామంటే 2 హోల్స్కి ఈ విధంగా మనం కట్టేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది మనకి. 1 2 3 అలా పెట్టుకున్నామంటే థ్రెడ్స్ మనం ఓపెన్ చేసుకోవడానికి ఎక్కించుకోవడానికి రెండు విధాలుగా యూజ్ అవుతుంది. అలాగే ఎక్కడికైనా వెళ్తా ఉన్నా కూడా మొత్తం కట్టేసామంటే డస్ట్ అవి పడుకోకుండా నీట్గా ఉంటాయి స్లిప్పర్స్ అన్నీ కూడా. ఇలా వద్దు అనుకుంటే ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. దుమ్ము పడ్డం, స్లిప్పర్స్ పాడవడం అలాంటివన్నీ ఏవి కాకుండా నీట్గా ఉంటాయి. ఎలాగో రైస్ బ్యాగ్స్ పడేస్తూ ఉంటాం మనం, ఈ విధంగా రీయూజ్ చేసుకున్నామంటే బాగా యూజ్ అవుతాయి ఇంట్లోకి. ఇప్పుడు ఇలా ఓపెన్లో పెట్టాం కదా, దాన్ని మొత్తం స్టిచ్ చేసామంటే ఈ విధంగా ఒక చిన్న కప్ లాగా అనమాట. మొత్తం క్లోజ్ చేయడానికి పైనుంచి ఈ విధంగా క్లోజ్ చేసేలాగా ఒక మంచి డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. స్లిప్పర్ స్టాండ్కి ఈ విధంగా తొడిగేయాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది ఇది. మెయిన్ ఇది వచ్చేసి చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇంట్లో బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఓపెన్ చేయలేరు అనమాట. స్లిప్పర్స్ అన్నీ అటు ఇటు పడేస్తూ ఉంటారు ఓపెన్ చేసేదైతే. ఇదైతే కూడా వాళ్ళు తీయడానికి కష్టంగా ఉంటుంది. ఇది ఈజీగా ఉంటుంది. కొంచెం పెద్ద సైజ్ చేసుకున్నామంటే ఇలాంటి డ్రెస్ వేయడానికి తీయడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. మా ఇంట్లో స్లిప్పర్స్ ఎన్ని ఉంటాయో ఎక్కువ ఉంటాయి, మా హస్బెండ్కి ఎక్కువ ఉంటాయి అనమాట. ఎందుకంటే రకరకాల షూస్ తెచ్చిపెట్టుకొని ఉంటాడు. ఇవన్నీ బయట పెట్టడం వల్ల అన్ని దుమ్ము పట్టాయి అనమాట. అన్నీ నీట్గా వాష్ చేసి ఈ విధంగా సెట్ చేస్తూ ఉన్నా. ఇలా పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఒకవేళ మనకి ఓపెన్ చేయడానికి అందుకు కష్టంగా ఉంది పెద్దవాళ్ళకి అనుకుంటే ఈ విధంగా మిడిల్కి కట్ చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది. మంచి క్వాలిటీతో ఏదైనా మన దగ్గర ఉన్న క్లాత్ ఏదైనా మంచిగా ఉంటే కూడా దాంతో ఇలా కుట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను అనమాట. అప్పుడు మనం ఓపెన్ చేసుకోవడానికి క్లోజ్ చేయడానికి మొత్తం నీట్గా ఉంటుంది. ఒక చిన్న పిన్ను పెట్టుకున్నా సరిపోతుంది, లేకపోతే ఒక బటన్ పెట్టుకున్నా సరిపోతుంది. మొత్తానికి మన పాత స్టాండ్ని ఈ విధంగా సెట్ చేసుకున్నాను అనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.